Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా పొదిలి మండలం ఈగలపాడు గ్రామం పొలాలలో రహస్యంగా పేకాటాడుతున్న గ్యాంగుపై పోలీసులు ఆకస్మికంగా దాడి చేశారు. పొదిలి ఎస్ఐ వేమన తన సిబ్బందితో కలిసి శిబిరాన్ని ముట్టడి చేసి అక్కడ పేకాట ఆడుతున్న 9 మందిని అదుపులో తీసుకున్నారు. ఈ దాడిలో పోలీసులు వారి వద్ద నుంచి 62,500 నగదును స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐ వేమన మాట్లాడుతూ పేకాట శిబిరాలు నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, గ్రామీణ ప్రాంతాల్లో ఎలాంటి అక్రమ కార్యకలాపాలకు చోటు ఇవ్వమని ఆయన స్పష్టం చేశారు. నిందితులపై కేసు నమోదు చేసి న్యాయస్థానంలో హాజరుపరచనున్నట్లు తెలిపారు.